నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన ఖమ్మం mirchi మార్కెట్లో ఉన్నాము. చూడండి, అన్ని బస్తాలు వచ్చాయి ఈరోజు. దాదాపు ఒక డెబ్బై ఐదు వేల బస్తాల దాకా ఈరోజు అరైవల్ రావడం జరిగింది. అంటే రెండు రోజులు సెలవు తర్వాత, రెండు రోజులు సెలవు తర్వాత మళ్ళీ ఈరోజు మళ్ళీ mirchi మార్కెట్ యథావిధిగా కొనసాగుతుందన్నమాట. మరి ఈరోజు జరగబోయేటువంటి జెండా పాటలో ఎంతవరకు రేట్ పలుకుతుంది అనేది మనం వేచి చూడాల్సిందే.
నువ్వు ఇస్తే మా నెంబర్ లేలేగా. నువ్వు ఇచ్చి ఆడేసిన వేయలే, అవి వేయలే ఉన్నారా?
అయితే ప్రతిరోజు ఏడున్నరకి మన ఖమ్మం mirchi మార్కెట్లో
నువ్వు కాలు మూడు వేసినావు, నువ్వు
జెండా పాట అనేది ఏర్పాటు అవుతుంది ఫ్రెండ్స్.
మూడు వేసినావు, రెండు
సో మరి ఈరోజు పెరుగుతుందా తగ్గుతుందా ఎలా ఉంటుంది అనేది మనం కొద్దిసేపటి తర్వాత మనకి ఈరోజు రేట్ అనేది తెలుస్తుంది. అయితే మొన్న శుక్రవారం రోజు చూసుకున్నట్లయితే పదమూడు వేల మూడు వందల రూపాయలు అయితే వచ్చేసింది. మరి ఈరోజు అదే రేట్ వస్తుందా, మరి ఇంకా పెరుగుతుందా తగ్గుతుందా అనేది వేచి చూడాలి. ఈరోజు వచ్చిన కొన్ని శాంపిల్స్ అయితే చూద్దాం. ఇక్కడ వచ్చినట్లయితే చూడండి, కొన్ని mirchi అయితే చూడటానికి రంగు ఉంది కానీ ఆరుదల లేకపోవటంతో ఇది కొంచెం మెత్తగా ఉంది. ఇక్కడ చూద్దాం, ఇది మంచిగా ఉంది.
జగదీష్ గారి
ఇక్కడ చూడండి, ఇది చూస్తే ఆరుదల బాగానే ఉంది. ఇంకా ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, అయితే కొన్ని కొన్ని బస్తాలు ఆరుదల లేకపోవటం ఇది అయిపోయిందన్నమాట. తెంపిన వెంటనే అంటే రెండో మూడో రోజు తీసుకురావడం జరుగుతుంది. కొంచెం ఆరుదల ఉంటే బాగుంటుంది. ఇది చాలా చిన్నగా ఉంది. ఇది అక్కడక్కడ లైట్గా డ్యామేజ్ కూడా కనబడుతుంది. mirchi యొక్క కలరు అనేది మంచిగా ఉంటే, అదేవిధంగా సైజు కలరు చూసి, అదేవిధంగా ఆరుదల కూడా మంచిగా ఉంటే చాలా బాగుంటుందన్నమాట. వెంటనే మంచి రేటు అంటే మనం డిమాండ్ చేసుకోవచ్చు అనమాట. డిమాండ్గా అమ్ముకునే ఛాన్స్ అయితే ఉంది. ఇది కూడా చూడండి, చాలా మెత్తగా ఉంది. అంటే ఆరుదల లేదు, ఇది అసలు ఆరుదల లేదు, చాలా మెత్తగా ఉంది. సైజు కూడా అవుతుంది. ఇక్కడ చూసినట్టు తాళ్ళు కూడా వచ్చినాయి ఎవరు.
ఇక్కడ కూడా చాలా వరకు mirchi యొక్క ఆరుదల లేకపోవడం అవుతుంది. ఇక్కడ చూద్దాం, ఇది అంతే, అసలు ఆరుదల లేదు. mirchi చూస్తే బాగానే ఉంది. ఈసారి పంట బాగానే పండింది ఫ్రెండ్స్ చాలా వరకు. కాకపోతే ఈ నల్లి అనేది లాస్ట్ మూమెంట్లో చలికాలం స్టార్ట్ అయ్యే చలికాలం మూమెంట్లో కొంచెం నల్లి అనేది కొంతమందికి చాలా వరకు నల్లి అనేది పడింది. నల్లి పట్టడంతో కొంచెం ఇబ్బంది పడ్డారు రైతులంతా. చూడండి మొత్తం బస్తాలు. ఇగో ఇది కూడా ఆరుదల లేదు. చూడండి ఎంత మొత్తం కలగల లేదు, సౌండ్ సౌండే లేదు. ఆరుదల లేకపోతే ఇబ్బంది ఉంటుందన్నమాట. ఫస్ట్ మన మిర్చికి ఆరుదల అనేది ముఖ్యం. చాలా సైజు సైజు
ఈరోజు mirchi జెండా పాట జంగం శ్రీనివాసరావు కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట ఏర్పాటు చేయనున్నది. కావున ఖరీదారులందరూ జెండా పాటలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
జెండా పాట టైం అయింది ఫ్రెండ్స్.
ఈరోజు mirchi జెండా పాట జంగం శ్రీనివాసరావు కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట ఏర్పాటు చేయనున్నది. కావున mirchi ఖరీదారులందరూ కూడా జెండా పాటలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
జెండా పాటదే అనౌన్స్మెంట్ చేశారు. సో ఇప్పుడు కొద్దిసేపట్లో జెండా పాట స్టార్ట్ అవుతుంది. అందరూ కమిషన్దారులు ఎవరైతే ఉంటారో రైతులు అందరూ కూడా
ఈరోజు mirchi జెండా పాట మైక్ రూమ్ వెనకాల జంగం శ్రీనివాసరావు కమిషన్ మర్చెంట్ గారి వద్ద జెండా పాట ఏర్పాటు చేయనున్నది. కావున ఖరీదారులందరూ కూడా జెండా పాటలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
అందరి సమక్షంలో జెండా పాట అనేది ఏర్పాటు చేస్తారనమాట. అందరి ముందే చూడండి చేస్తున్నారు జనాలంతా, రైతులు, కమిషన్దారులు అందరూ, కొనుగోలుదారులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా వచ్చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన వీడియో లైక్ చేసేయండి.
ఈరోజు mirchi జెండా పాట మైక్ రూమ్ వెనకాల జంగం శ్రీనివాసరావు కమిషన్ మర్చెంట్ వారి వద్ద ఏర్పాటు చేయనున్నది. కావున ఖరీదారులందరూ కూడా జెండా పాటలో తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నారు.